ప్రముఖ నటి కీర్తి సురేశ్ మెగాస్టార్ చిరంజీవి, దళపతి విజయ్ డాన్స్పై గతంలో తాను చేసిన వ్యాఖ్యలకు సంబంధించి తలెత్తిన వివాదంపై స్పష్టతనిచ్చారు. ఆమె నటించిన రివాల్వర్ రీటా సినిమా ప్రమోషన్లో భాగంగా హైదరాబాద్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె ఈ విషయంపై మాట్లాడారు. ఈ చిత్రం ఈ నెల 28న థియేటర్లలో విడుదల కానుంది. ఈ కార్యక్రమంలో ఒక విలేఖరి, "గతంలో మీరు చిరంజీవి కంటే విజయ్ బాగా డాన్స్ చేస్తారని అన్నారు. ఆ వ్యాఖ్యలు అప్పట్లో చర్చనీయాంశమయ్యాయి. అలా ఎందుకు అనాల్సి వచ్చింది?" అని ప్రశ్నించారు. దీనికి కీర్తి సురేశ్ బదులిస్తూ తన మాటలు ఎవరినైనా బాధపెట్టి ఉంటే క్షమించాలని కోరారు. "నేను దళపతి విజయ్ సర్కు వీరాభిమానిని. ఈ విషయం చిరంజీవి గారికి కూడా తెలుసు. గతంలో సినిమా సెట్స్లో మేమిద్దరం దీనిపై సరదాగా మాట్లాడుకున్నాం. ఆయన చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. నాకు చిరంజీవి గారిపై ఎంతో గౌరవం ఉంది. నాకు ఏది అనిపిస్తే అది చెప్పాను. కొన్నిసార్లు మనసులో ఉన్నది చెప్పలేనప్పుడు చాలా బాధగా ఉంటుంది" అని కీర్తి వివరించారు. ప్రస్తుతం లేడీ ఓరియంటెడ్ చిత్రాలపై దృష్టి పెట్టిన కీర్తి సురేశ్ రివాల్వర్ రీటాతో మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు. కొన్ని వాయిదాల తర్వాత ఈ సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.